Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. భారత్ పాక్ పైన చేస్తున్న దాడుల నేపథ్యంలో పాకిస్తాన్ ప్రతీకార చర్యలో భాగంగా దక్షిణ భారతదేశం పైన కూడా దాడులు చేసే అవకాశం ఉన్నట్టు కేంద్ర హోంశాఖ అలాగే కేంద్ర రక్షణ శాఖలు ఈ దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలను అప్రమత్తం చేశాయి. ఇందులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాల్లో ప్రధానంగా తెలంగాణ గురించి మనం చెప్పాలి. తెలంగాణలో స్లీపర్ సెల్స్ అంటే టెర్రరిస్ట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, లష్కరే తోయిబా కావచ్చు, హిజ్బుల్ ముజాహిదీన్ కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, ఇండియన్ ముజాహిదీన్ కావచ్చు, ఏ టెర్రరిస్ట్ గ్రూప్ అయినా సరే పాకిస్తాన్ ప్రాయోజిత టెర్రరిస్టులకు సంబంధించిన స్లీపర్ సెల్స్ అంటే వాళ్ళు సాధారణ సందర్భాలు, సామాన్య సందర్భాల్లో వాళ్ళు ఎవరు ఎక్కడ మనకు కనిపించరు, వినిపించరు. కానీ ఎప్పుడైతే వాళ్లకు ఏమైనా ఆదేశాలు వస్తే ఆ ఆదేశాల ప్రకారం స్లీపర్ సెల్స్ నిద్రలేస్తాయి. నిద్రలేచి ఆ తర్వాత వాళ్ళ ఆపరేషన్ ప్రారంభిస్తాయి, ఆపరేషను ముగిస్తాయి. సో తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అనేక ఇన్సిడెంట్స్ మనం చూసాం. అనేక సంఘటనలు జరిగాయి, టెర్రరిస్టు దాడులు జరిగాయి, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రభుత్వం హై అలర్ట్ జారీ చేసింది. టెర్రరిస్టుల కోసం, టెర్రరిస్టుల కార్యకలాపాలను అరికట్టడం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థ ఆక్టోపస్ సంస్థ కూడా క్రియాశీలంగా ఇప్పుడు చురుగ్గా పనిచేస్తున్నట్టు కనిపిస్తోంది. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ కదలికలు ఏమిటి, వీటికి సంబంధించిన నిఘా వ్యవస్థ కూడా ఇప్పుడు పనిచేస్తుంది. వాళ్ళందరినీ కనుక్కునే పనిలో ఉంది, వాళ్ళను అదుపులో తీసుకునే పనిలో కూడా మనకు కనిపిస్తుంది. సో ఈ మొత్తం బ్యాక్గ్రౌండ్లో హైదరాబాద్లో ఏ ఏ ఇన్సిడెంట్స్ టెర్రరిస్ట్ గ్రూపులు పాల్పడ్డాయి అంటే పాకిస్తాన్ ప్రాయోజిత టెర్రరిస్ట్ గ్రూపులు, అట్లాగే బంగ్లాదేశ్ ప్రాయోజిత అంటే స్పాన్సర్ చేసిన టెర్రరిస్టు సంస్థలు ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఎటువంటి అల్లకల్లోలాన్ని సృష్టించాయి, ఎటువంటి విధ్వంసాన్ని సృష్టించాయి, అలాగే ఎంతమంది ప్రాణాలని వాళ్ళు బలి తీసుకున్నారు, దీనికి సంబంధించి కొన్ని నేను వివరాలు చెప్పదలుచుకున్నా. సో ఫస్ట్ మనకి ఇక్కడ 2007 తర్వాత ఇది మే 15న, మే 18 నాడు మక్కా మసీదులో, అంటే చార్మినార్ ఎదురుగా ఉన్న మక్కా మసీదులో పేలుడు జరిగింది. ఈ పేలుడు సరిగ్గా నమాజ్ చేసే టైంలో జరిగింది. ఈ సంఘటన ఒక సెల్ ఫోన్ సిగ్నలింగ్ ద్వారా, అంటే సెల్ ఫోన్ ఆపరేట్ చేయడం ద్వారా ఈ సంఘటన జరిగినట్టుగా, ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగినట్టుగా పోలీసులు ఆ సమయంలో ధృవీకరించారు. ఆ సంఘటనలో మొత్తం 16 మంది చనిపోయారు.
ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ మనకు తెలిసి ఈ మధ్యకాలంలో, అంటే 2007 ప్రాంతంలో అప్పుడు 16 మంది దాంట్లో బలయ్యారు. ఆ తర్వాత ఈ ఘర్షణలు జరిగాయి. ఆ ఘర్షణల్లో ఏవైతే పోలీసులు కాల్పులు జరిపినప్పుడు అందులో మళ్ళీ 5గురు యువకులు చనిపోయారు. అంటే అక్కడికి 21 మంది అయ్యారు. ఈ 16 మంది ఏమో బాంబ్ బ్లాస్ట్లో బలి అయిపోతే మిగతా 5గురు పోలీసుల కాల్పులో చనిపోయారు. మొత్తం 21 మంది ఆ ఇన్సిడెంట్లో చనిపోయినట్టుగా మన దగ్గర సమాచారం ఉంది. ఓకే, సో మనకు తెలిసినంత వరకు 2007 మే 18న మక్కా మసీదులో మొదటి బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఈ బాంబ్ బ్లాస్ట్ తర్వాత 2 ఐఈడి అంటే ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైసెస్ అంటాం మనం. ఐఈడి 2 ఐఈడీలను పోలీసులు నిర్వీర్యం చేశారు. తర్వాత 2007లోనే దీని తర్వాత ఒక మూడేళ్లకే అంటే 2007 ఆగస్టు సంబంధించి ఇది మన హైదరాబాద్కు సంబంధించి అదొక కాళరాత్రి అనుకోవాలి. ఆ రోజు ఒక చీకటి రోజుగా కూడా మనం భావించాలి. ఆగస్టు 25న 2 చోట్ల బాంబు పేలుళ్ళు జరిగాయి. ఒకటి లుంబిని పార్క్, అంటే లుంబిని పార్క్లో లేజర్ షో ఎక్కడైతే జరుగుతుందో అక్కడ టూరిస్టులు సాధారణంగా పర్యాటకులు ఉండే ప్రాంతాలు. లుంబిని పార్క్లో సరిగ్గా ఆ రోజు సాయంత్రం 7:45 ఇంచుమించు 7 PMకు మొదటి బ్లాస్ట్ జరిగింది. 2007 ఆగస్టు 25న లుంబిని పార్క్లో మొట్టమొదటి బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఆ తర్వాత 5 నిమిషాలకే ఇంచుమించు అంటే 7:50కి అదే రోజు 7:50 మన కోఠి దగ్గరున్న గోకుల్ చాట్ బండార్, చాలా పాపులర్ చాట్ బండార్గా మనందరికీ తెలుసు. ఈ చాట్ బండార్లో కూడా బాంబ్ బ్లాస్ట్ జరిగింది, చాట్ బండార్లో. సో అంటే 2 చోట్ల ఏకకాలంలో బాంబులు పెట్టి పేల్చారు. ఇది అప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసింది ఎవరంటే ఇందులో ఈ ఇన్సిడెంట్లో 42 మంది చనిపోయారు, 42 మంది బలయ్యారు. అమాయక ప్రజలు, పర్యాటకులు 42 మంది ఇన్సిడెంట్లో బలైతే చాలామంది గాయపడ్డారు. దాదాపు 60 మందికి పైగా గాయపడినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. ఓకే, ఇంజూర్డ్ అయ్యారు.
ఇందులో కొద్దిమంది వికలాంగులయ్యారు, కొంతమంది ఇప్పటికీ కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఏది లుంబిని పార్క్ అండ్ గోకుల్ చాట్ బండార్, ఈ రెండు సంఘటనలు కూడా మొత్తం హైదరాబాద్ను, తెలంగాణ రాష్ట్రాన్ని, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగాయి. సో లుంబిని పార్క్ ఇన్సిడెంట్ పేలుడు జరిగినప్పుడు నేను ఆ న్యూస్ కవర్ చేశాను. సో అప్పుడు దీన్ని ఆ తర్వాత రెండు బాంబుల్ని కూడా పోలీసులు నిర్వీర్యం చేశారు. ఈ ఇన్సిడెంట్స్ని, అంటే ఈ రెండు ఇన్సిడెంట్స్ గోకుల్ చాట్ బండార్, లుంబిని పార్క్లలో జరిగిన బాంబు పేలుళ్ల సంఘటనకు తాము బాధ్యులుగా బంగ్లాదేశ్కు సంబంధించిన హర్కత్ ఉల్, దాని పేరు వచ్చేసి హర్కత్ ఉల్, తర్వాత జిహాదీ ఇస్లామీ దాని పేరు, ఇది ఆ సంస్థ పేరు. ఇది బంగ్లాదేశ్కు సంబంధించినదిగా గుర్తించారు అనే సంస్థ ఈ బాంబు పేలుళ్లకు పాల్పడినట్టు పోలీసులు కనుక్కున్నారు. ఈ సంస్థ కూడా ఆ ఇన్సిడెంట్కు మేమే పాల్పడ్డామని వాళ్ళు ప్రకటించారు. అయితే మరుసటి రోజు అంటే 2007 మనం మాట్లాడింది ఈ రెండు బాంబు పేలుళ్ల ఇన్సిడెంట్ ఎప్పుడు? August 25. Okay. అయితే ఆగస్టు 26న దాదాపు సినిమా థియేటర్స్ అనుకోండి, లేకుంటే బస్ స్టాప్స్ రద్దీగా ఉన్న ప్రాంతాల్లో మొత్తం 19 పేలని బాంబుల్ని పోలీసులు కనుక్కొని నిర్వీర్యం చేశారు. 19 బాంబులు, ఒకటి కాదు రెండు కాదు. అవి కనుక పేలి ఉంటే ఇంకా ఈ మరణాల సంఖ్య చాలా పెరిగేదని మనకు అర్థమవుతోంది. సినిమా థియేటర్లు కావచ్చు, రద్దీగా ఉన్న ప్రాంతాలు వగేరా మనం చూస్తే ఆల్మోస్ట్ 19 బాంబులను పోలీసులు కనుగొని వాటిని నిర్వీర్యం చేశారు. ఇవి కనుక వాళ్ళ అంటే టెర్రరిస్టుల లక్ష్యం ఏంటంటే మొత్తంగా హైదరాబాద్ను అతలాకుతలం చేయాలి. చూడండి, హైదరాబాద్ నగరాన్ని అల్లకల్లోలం చేయడంలో భాగంగానే ఈ ఇన్సిడెంట్ పాల్పడినట్టుగా మనం భావించాలి. ఇప్పుడు రెండు బాంబులు వాళ్ళు విజయవంతంగా పేల్చగలిగారు. రెండు చోట్ల బాంబు పేలులు జరిగాయి, చాలామంది చనిపోయారు. 42 మందికి పైగా ఆ రెండు ఇన్సిడెంట్లు చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. ఆ తర్వాత నెక్స్ట్ డే పోలీసులు సెర్చ్ చేసినప్పుడు మరికొన్ని చోట్ల కూడా 19 బాంబులు కనుక్కున్నారు. అంటే ఆ 19 బాంబులను కూడా ఒకవేళ పేల్చి ఉంటే, అవి పేలి ఉంటే ఇంకా ప్రాణ నష్టం ఎక్కువగా జరిగేది అనేది మనందరికీ తెలుసు. ఇక నెక్స్ట్ వచ్చేసి 2013. సో ఈ న్యూస్ కూడా నేను కవర్ చేశాను అనుకోండి రిపోర్టర్గా. 2013లో ఫిబ్రవరి 21న ఇక్కడ దిల్సుఖ్ నగర్లో బాగా రద్దీగా ఉండే ప్రాంతం కోణార్క్ థియేటర్, అలాగే అక్కడ A1 మిర్చి సెంటర్ అని ఉంటుంది. జనరల్గా సాయంత్రం పూట ఎప్పుడు అక్కడ జనాలు పెద్ద ఎత్తున వస్తారు. అక్కడ మిర్చీలు తినడానికి కావచ్చు, లేకుంటే టైంపాస్ కావచ్చు, అంటే థియేటర్ కూడా ఉంటుంది. కోణార్క్ థియేటర్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇది బాంబు పేలుళ్ళు జరిగాయి. ఈ బాంబు పేలుళ్ళు కూడా ఎట్లా అంటే ఒక సైకిల్ పైన బాంబును అమర్చి వెళ్ళిపోయారు టెర్రరిస్టులు. ఒక సైకిల్ పైన బాంబును అమర్చి వెళ్ళిపోయారు, దాన్ని రిమోట్తో పేల్చారు. దీంట్లో ఈ ఇన్సిడెంట్లో 18 మంది చనిపోయారు. ఈ ఇన్సిడెంట్లో ఇది నేను చెప్తున్న దిల్సుఖ్ నగర్ పేలుళ్లలో 18 మంది చనిపోయారు. దిల్సుఖ్ నగర్లో 18 మంది చనిపోగా దాదాపు 120 మంది గాయపడ్డారు. ఓకే, ఇది చాలా సెన్సేషన్ ఇన్సిడెంట్. ఇది కూడా గాయపడ్డారు. అప్పుడు ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. ఇది 2013, అంటే అప్పటికి ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు. 2013 ఫిబ్రవరి 21న జరిగింది. దీనికి సంబంధించిన విచారణ రీసెంట్గా పూర్తయింది. ఈ కేసు విచారణ. ఈ కేసులో 5గురికి ఉరిశిక్ష విధించింది. 5గురికి కోర్టు, ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఈ కేసులో నిందితులుగా ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఎవరంటే ఇండియన్ ముజాహిదీన్కు సంబంధించిన వాళ్ళుగా గుర్తించారు. ఇండియన్ ముజాహిదీన్కు సంబంధించిన 5గురికి ఉరిశిక్షణ విధించింది కోర్టు. ఇండియన్ ముజాహిదీన్కు సంబంధించిన వ్యక్తులు అంటే టెర్రరిస్టులు. వీళ్ళు ఈ దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్లకు కారణంగా పోలీసులు గుర్తించారు. కోర్టు శిక్షను ఖరారు చేసింది. సో అది ఎప్పుడు అమలు అవుతుంది అనేది ఇంకా తెలియవలసి ఉంది. సో 5గురికి చేశారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే అలర్ట్ జారీ చేసిందో, ఎందుకు జారీ చేసిందంటే ఈ ఇన్సిడెంట్స్ అన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. అంటే హైదరాబాద్ ఎంత డెలికేట్గా ఉంటుంది, హైదరాబాద్ నగరంలో గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటి, ఇక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నాయన్న ఒక సమాచారం పక్కాగా కేంద్ర హోంశాఖ దగ్గర ఉంది. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఉన్నట్టుగా పక్కాగా సమాచారం ఉంది. అట్లాగే గతంలో ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా, అది సూరత్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, పూణే కావచ్చు, మరొక చోట మరొక చోట ఎక్కడ బాంబు పేలుళ్ళు జరిగినా వాటి లింకులు హైదరాబాద్లో ఉన్నట్టుగా కూడా గతంలో చాలా విషయాలు బయటకు వచ్చాయి. హైదరాబాద్కు సంబంధించి ప్రధానంగా సైదాబాద్ అనే ప్రాంతం ఒకటి ఉంటుంది. సైదాబాద్ అనే ప్రాంతంలో, ఇది చంచల్గూడ జైలుకు అవతల ఉంటుంది. ఈ సైదాబాద్ ప్రాంతంలో ఆల్మోస్ట్ ఒక ట్రైనింగ్ క్యాంపే ఉందని కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. ఎవరిది? టెర్రరిస్టుల ట్రైనింగ్ క్యాంప్. అంటే ఏ రకంగా స్లీపర్ సెల్స్ను ఎప్పుడెప్పుడు చేయాలి, ఏమిటి అనే దానికి సంబంధించి సైదాబాద్ ప్రాంతంలో ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా నడిపినట్టుగా గతంలో అప్పట్లో కొన్ని ప్రచారాలు జరిగాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా హైదరాబాద్లో మూలాలు ఉన్నట్టుగా గతంలో ప్రచారం ఉండేది. ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితి ఉండవచ్చు. సో పాకిస్తాన్ కనుక ప్రతీకార చర్యలకు దిగితే భారత్ పైన హైదరాబాద్ను టార్గెట్ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. ఈ రకమైన అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇంకొకటి కూడా చెప్పాలి, చాలా ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఎపిసోడ్. 2003 మార్చి 26న గుజరాత్లో గుజరాత్ అహ్మదాబాద్లో అప్పటి హోంమంత్రి హరేన్ పాండ్యాను కాల్చి చంపారు. ఓకే, హరేన్ పాండ్యా అతని పేరు. ఆయనను కాల్చి చంపిన వాళ్ళు ఎవరంటే తెలంగాణకు సంబంధించిన మూలాలు పోలీసులకు దొరికాయి. గుజరాత్లో అహ్మదాబాద్లో హరేన్ పాండ్యా అనే అప్పటి హోంమంత్రిని కాల్చి చంపిన సంఘటన వెనుక ఆ సంఘటనలో పాల్గొన్న వాళ్ళు ఎవరు అంటే నల్గొండకు సంబంధించిన అస్గర్ అలీ, అలాగే హైదరాబాద్ సైదాబాద్ ప్రాంతానికి సంబంధించిన రౌఫ్, వాళ్ళిద్దరినీ అప్పట్లో అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలుసు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఒకటి మనం చెప్పుకోవాల్సి ఏంటంటే గతంలో అంటే ఇది 2017 అంటే ఆల్మోస్ట్ ఒక 8 ఏళ్ల క్రితం అనుకోండి. ఇప్పుడు 2025లో ఉన్నాం మనం. సో ఈ 27లో 2017లో ఒక రిపోర్టు పోలీసులు ఇచ్చారు. అందులో ఏంటంటే కరీంనగర్ అండ్ హైదరాబాద్ ఈ రెండు ప్రాంతాలను కలుపుకొని, హైదరాబాద్ కలుపుకొని 90 మంది స్లీపర్ సెల్స్ ఉన్నట్టు పోలీసులు ఒక రిపోర్ట్ ఇచ్చారు. 90 మంది స్లీపర్ సెల్స్ ఉన్నట్టు వాళ్ళు పోలీసులు ఒక రిపోర్ట్ ఇచ్చారు. అంటే కేంద్ర ప్రభుత్వం అనుమానాలు నిజమేనని మనకు అర్థమవుతుంది. 2017కి 2025కి మధ్యలో పెద్ద గ్యాప్ ఏం లేదు. 8 ఏళ్ల క్రితమే ఒక రిపోర్టు పోలీసులు ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఎస్ట్వెల్ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అలాగే హైదరాబాద్ సిటీలో మొత్తం 90 మంది స్లీపర్ సెల్స్ ఉన్నారు. అంటే టెర్రరిస్ట్ గ్రూపులకు వాళ్లకు షెల్టర్ ఇవ్వడం కానీ, వాళ్ళకు లాజిస్టిక్స్ సహాయం చేయడం కానీ, లేకపోతే వాళ్లకు ఇతరత్ర అంటే లోకల్గా ఐడి కార్డ్స్ సమకూర్చడం కానీ, నకిలీ ఐడి కార్డ్స్ సమకూర్చడం, అట్లాగే వాళ్ళకు మొబైల్ ఫోన్లను సమకూర్చడం, ఇటువంటి పనులు చేయడానికి ఈ స్లీపర్ సెల్స్ను ఉపయోగిస్తారు. స్లీపర్ సెల్స్ని ఫస్ట్ చెప్పినట్టుగానే వాళ్ళు ఎప్పుడు కూడా మనకెప్పుడు విజిబుల్గా కనిపించరు. బట్ వాళ్ళు ఉన్న చోట ఎక్కడో సంథింగ్ ఏదో పని చేస్తున్నట్టుగా నటిస్తూ ఉండి ఉంటారు. ఎప్పుడైతే పాకిస్తాన్ నుంచి కానీ ఆ పర్టికులర్ టెర్రరిస్ట్ గ్రూప్స్ నుంచి కానీ ఆదేశాలు అందినప్పుడు మీరు అల్లకల్లోలం చేయాలి, మీరు ఖచ్చితంగా విధ్వంసం సృష్టించాలి, ప్రాణ నష్టం ఎక్కువగా జరగాలి అన్నప్పుడు ఈ స్లీపర్ సెల్స్ మేల్కొంటాయి. మేల్కొని ఆ టెర్రరిస్ట్ గ్రూపులకు సహాయపడే విధమైన చర్యలన్నీ పాల్పడతాయి. ఇందులో ఇంకొకటి కూడా చెప్పాలి. హైదరాబాద్లోనే 2017లోనే ఇక్కడ 2017 సెప్టెంబర్ 9న ఐఎస్ఐఎస్కు సంబంధించిన ఐసిస్ అంటాం మనం, ఇది ఇస్లామిక్ స్టేట్కు సంబంధించిన ఇది ఒక టెర్రరిస్ట్ గ్రూప్. దీనికి సంబంధించిన ముగ్గురిని హైదరాబాద్లోనే అరెస్ట్ చేశారు. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కేంద్ర ప్రభుత్వం ఏవైతే అనుమానిస్తోందో హైదరాబాదుకు ముప్పు ఉంది, పాకిస్తాన్కు సంబంధించిన పాకిస్తాన్ ప్రాయోజిత టెర్రరిస్ట్ గ్రూపులు హైదరాబాద్ను టార్గెట్ చేసే అవకాశం ఉంది, హైదరాబాద్లో అట్లాగే తెలంగాణ జిల్లాల్లో స్లీపర్ సెల్స్ ఉన్న కారణంగా అవి ఈ సమయంలో ఏ క్షణమైనా సరే నిద్రలేచే అవకాశం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో సరే అటాక్ చేసే అవకాశం ఉన్నట్టుగా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం అనుమానిస్తుంది. అట్లాగే 2015 అంటే 10 ఏళ్ల క్రితం కూడా 2015 ఆగస్టు 27న హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ చాలా యాక్టివ్గా ఉన్నట్టు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఇచ్చాయి. అంటే దీన్ని బట్టి ఏంటంటే కేంద్ర హోంశాఖ, కేంద్ర రక్షణ శాఖలు తెలంగాణను అప్రమత్తం చేశాయి. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హై అలర్ట్ను జారీ చేశారు. ఎక్కడ ఏ రకమైన ఏ కొద్దిగా ఈ టెర్రరిస్టులకు సంబంధించిన ఆనవాళ్లు దొరికినా ఉక్కు పాదంతో వాళ్ళను అణిచివేయవలసిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆ మేరకు నిఘా సంస్థలు చాలా చురుగ్గా పనిచేస్తున్నాయి. అలాగే పోలీసు యంత్రాంగం కూడా అలర్ట్ అయి పనిచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. Thank you very much.